మనుషులు మారిపోతారు గైస్.
ఎట్లా నెట్టేసిండు.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా
నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. ఒకవేళ ఆయన ఏమంటారు తినకపోతే చికెన్ వేస్ట్ అవుతుంది, నా మంచి చికెన్.
Silly fools are trying to break the rules and fighting with these goons.
చిరునామా నాకెప్పుడు పంపేవి?
నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో నా పాప.
దెబ్బకి డార్క్ వచ్చింది.
నువ్వు కూడా వస్తావు, ఆగు చెప్పి. ఆ మసాలా, కొత్త మసాలా అంటే
పట్టు, ఏందో తేడా చేస్తున్నావు, ఏం చేయండి నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? తీ, పట్టు, పట్టు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
రోడ్ పైన రోజు ఆవేశ పోతుంది ఆ మసాలా. ఈ బాగుందా?
అని ఎవడన్నా?
బాగుందా?
ఆ?
చూసిరా గాయ్స్, చిన్న పిల్లలు ఎట్లా నూకు పడింది.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to our channel Sonam Talkies.
ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాం? మేము మా ఇంట్లో ఉన్నాము, మా ఇంటికి వచ్చేసినాం కదా.
అమృతాలు కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం.
సో ఇప్పుడు ఏంటి అంటే ఇంటికి వచ్చినాం కరెక్టే, కానీ మా ఆయన రెచ్చిపోయి రెచ్చిపోయి మాట్లాడుతుండ్రు. నాకు అది నచ్చలేదు.
ఎందుకో?
ఎందుకు ఎట్లా మాట్లాడిండు నిన్న?
మనుషులు మారిపోతారు guys.
ఎట్లా నెట్టేసిండు.
మారిపోయే లోకం, చెడ్డోళ్ళంతా ఏకం, నాజుకైనా నా బో
తీసిందా?
నెట్టలేదా?
నేను చూడలేదే.
ఏ నువ్వు అన్నావు నెట్టిండని.
చూడలే నేను.
వీడియోలో చూడు. సో అట్లా నెట్టిండు కదా, నేను ఒట్టిగా ఊరుకుంటున్నాను నెట్టినందుకు.
ఊరుకోవు, పగ తీసుకుంటాం.
ఏం చేస్తాం, సో ఇప్పుడు ఒక ప్లాన్ వేసినాను.
ఏంటి?
ఇందాక కింద ఆవు వచ్చింది.
అవును,
ఆవు వచ్చింది. నేను అనుకున్న గోమూత్రం, అది టాయిలెట్ పోతే గోమూత్రం పడదామన్నా, కానీ అది పెండేసింది.
చెయ్యి చేతులేసిందా
కింద రోడ్ మీద. సో ఏం చేసిన, అదొక కవర్ వేసిన,
వేసి
వేసి పక్కన పెట్టిన,
పెట్టి గొబ్బెమ్మలు పెడతావు.
గొబ్బెమ్మలు పెడతా. దేంట్లో పెడతా?
దేంట్లో పెడతావు?
ఆయన తినే ప్లేట్లో పెడతా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆయన కళ్ళు లేవా?
ఆయనకి ఇష్టమైన చికెన్ ఉంది కదా, చికెన్ చికెన్ వండిన ఈరోజు.
చికెన్ వండినావా?
చికెన్లా కలిపి పెట్టేస్తా ఆయనకి. వద్దా వద్దంట,
వద్దే అంట జై.
జై వద్దంటుండు.
వద్దే వద్దే అంట.
సో ఇప్పుడు పెండ తింటే ఏమన్నా అవుతుందా?
మోషన్స్ అయితే ఏమో, వామిటింగ్స్ అయితే ఏమో,
మోషన్స్ అవుతాయా పెండ తింటే? అసలు అయితే ఆయనకు మోషన్ టాబ్లెట్ ఇద్దాం అనుకున్నా,
అచ్చా.
కానీ పోనీలు ఎందుకని కడుపులో ఏమ కడుపులో ఏమైనా రోగాలు ఉంటే పోతాయి.
వామిటింగ్స్ అయితే
పెండ మంచిది, గోమూత్రం తాగుతారు, పెండ కూడా తింటారు.
నేను తాగిన చిన్న ఉన్నప్పుడు
సో తెలియకుండా పెడదాం, ఆయన కడుపులో ఏమైనా ఉంటే శుద్ధి అవుతుంది.
చికెన్లో అది కలిపి పెడతావు ఇప్పుడు
చికెన్లో కలిపి పెడతా,
టేస్ట్ అర్థం కదా.
టేస్ట్ కొంచెం మసాలా ఎక్కువ వేద్దాం.
మళ్ళీ తర్వాత మనం తినాలి కదా ఎట్లా?
ఆయనకి పెట్టే దాంట్లోనే పెడదాం.
ఆయన పెట్టే దాంట్లో వేసి పెడతావు, నాకు పెట్టద్దు మళ్ళా, నేను అది తినం మళ్ళా.
నేను అందులో వేసేస్తే అది ఎవరికి వస్తుందో నాకు తెలియదు.
జలీనా తెరివి జలీనా.
అట్లా లేదు, నాకు ఇయ్యద్దు, ఆయనకి వేస్తాను ఆయనకి ఇయ్యాలి అంతే.
సరే.
పోయి పెండ చికెన్ చేద్దాం, చికెన్ పెండ చికెన్ చేద్దాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
This is called penda chicken అన్నమాట. The process will show you.
ఇగో ఇక్కడ ఒక కవర్ ఉంది, ఇంకా దీ దీంట్లో తెచ్చిన నేను పెండ.
First we should collect the penda అన్నమాట for penda chicken.
పచ్చి
ఇప్పుడు పెండ చికెన్లో పెండ ఎంత ఇంపార్టెంట్, చికెన్ చికెన్ అయినా చికెన్ అంత ఇంపార్టెంట్. చూడండి రైట్
రావట్లేదే.
ఎట్లా చేయాలో పెండ చికెన్ చూపిస్తుంది అన్నమాట.
మీకు చూపిస్తా సోను ఎట్లా కలుపుతుందో, నాకు ఎట్లా హెల్ప్ చేస్తుందో. ఇంకో
కానీ నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఒకవేళ ఆయన ఏమంటారు తినకపోతే చికెన్ వేస్ట్ అవుతుంది, నా మంచి చికెన్. పాపం ఇగో చికెన్
సక్సెస్ చెయ్యాలి ఎట్లయినా, ఎట్లయినా బలవంతంగా అయినా సరే పెట్టాలి.
చికెన్ చికెన్ ఎస్ పాపం దీని మోషన్స్ అయితే
మోషన్స్ అయితే మంచిదే కదా, కడుపులో ఏమన్నా ఉంటే పోతే చెత్త.
నువ్వు చెత్త తీయనికి పెండ తెచ్చినట్టు.
ఆయన బుద్ధి మారాలని.
Silly fools are trying to break the rules and fighting with these goons.
ఇంకా తీస్తుంది. ఇటుకు.
దీంతోనే కలిపితే మళ్ళీ స్పూన్ వేసి బాగా కలిసిపోతుంది ఇగో ఇది చూడు. కలిపి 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 కలిపి.
ఇప్పుడు ఇంకా కొంచెం
ఇదో ఇదన్నమాట చికెన్లో పెండ వేసేసి ఇట్లా కలిపితే పెండ చికెన్ అవుతుంది అన్నమాట.
అవునా, నిజమా?
మీకు కూడా ఎప్పుడైనా కావాలంటే ఎవరికన్నా ఏమంటారు కడుపులో ఏంటి చెప్తున్నా మా ఆయన ఓనీకి ఇగో ఇట్లా పెండ తెచ్చి పెండ చికెన్ చేసుకోండి ఇంట్లో.
మలినం మలినం మలబద్ధకం.
నా మంచి చికెన్ నువ్వు ఎక్కడ ఉన్నావే, నీ చిరునామా నాకెప్పుడు పంపేవి.
నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో నా పాప.
సో this is mixed పెండ చికెన్
ఇట్లా లైటింగ్ సరిగ్గా లేదు ఇక్కడ.
తీసేసావా?
నువ్వు చెయ్యి.
చికెనే తిన్న జన్మలయ్య మళ్ళా ఇది చేసేస్తే చికెన్ ముట్టను కూడా ముట్టను నేను, అట్లా వాసన వస్తుంది. కాకపోతే
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
ఊరే మొహం అని పెట్టలేము కదా, అది చందం. నో, ఎంతైనా చికెన్ చికెనే తీసుకొని
అంత చికెన్ ఆయనకు సరిపోదు, ఇంకా కొంచెం వేసుకురాపో. నేను మెల్లగా ఆయన ఏం చేస్తుండో చూసి వస్తా.
ఫస్ట్ ఇది పెట్టు, తర్వాత ఇంకో దాంట్లో మళ్ళీ ఇంకా కలుపుదాం పెండ. మోర్ మోర్ చికెన్ మోర్ పెండ, మోర్ మాకు మోర్ పెండ మోర్ చికెన్. చలో అంతే.
అంతే
అంతేగా అంతేగా.
సో మా అక్క అయితే అన్నం వేసిస్తుంది కుక్కర్లకించి తీసి. ఎట్లుంది నీ ఆనందం?
ఆనందం కాదు కోపం.
చూడండి
అంత ఆవేశం ఏమిట్రా నీకు?
ఆవేశం కాకపోతే ఏమిటండి అసలు? ఆ వెధవల మీద నాకు వచ్చిన కోపానికి నరసింహస్వామిలాగా.
దీంట్లోనే వేసినాం, కొంచెం ఖాళీ ఖాళీగా ఉంది, కొంచెం నిండా నింపుదాం దీంట్లో.
చంద్రముఖిలా మారిన మా దేవిని చూడండి. ఇదో చికెన్ ఇంకో నిండా నింపుతూనే ఉంది, నింపుతూనే ఉంది. ఓ అన్నం వేసేసింది, చికెన్ తీసుకోబోతుంది, కారం వేసింది, అన్నీ వేసింది.
అబ్బాయి ఇగో అన్నం తిను. ఈరోజు చికెన్ తీసుకున్నాం కదా, వండుకున్నాం కదా.
నీకోసం స్పెషల్గా వండింది.
ఓ అమ్మ, ఏందో ఇది చికెన్ వండి దాన్ని వీడియో తీస్తున్నావా నేను?
ఎస్,
అబ్బా
ఎంత మంచిగా వండింది తెలుసా?
తీ
చాలా కృషి,
మొగన్ మీద ప్రేమ బాగానే పుట్టుకొచ్చింది.
క్రమణ శ్రమ, కృషి శ్రమ అన్నీ పెట్టింది.
చూసిరా, దెబ్బకి దారికొచ్చింది.
నువ్వు కూడా వస్తావు ఆగు చేసి.
తక్కదిన తక్కదిన తక్కదిన.
ఎందుకు?
అంత టేస్టీగా ఉంది అది. Tasty tasty chicken with white rice, వేడి వేడి అన్నం. మ్మ్, తింటున్నావు. మ్మ్, మంచిగా చేసిందా లేదా చెప్పు. ఊ కాదు.
ఆ నోట పెట్టాను వద్దా? కాలిపోయింది ఇట్లనే పెట్టుకో.
అందుకే తిను అంటున్నా.
అది బెటరా ఏంది?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇవే ఎక్స్ట్రా.
తగ్గించుకుంటే మంచిది అంటారు.
తగ్గించినా కదా ఆల్రెడీ, అందుకే దెబ్బకి దాటి వచ్చి చికెన్ వండుకు వస్తుంది.
అర్థమవుతుంది ఎవరు వచ్చారు.
ఎందుకు ఏం అర్థమవుతుంది? అప్పటి నుంచి అర్థమవుతుంది అర్థమవుతుంది అంటున్నావు.
ఎంత మంచి బా తిను నువ్వు ఫస్ట్. అంత మంచి ఎంత కష్టపడి చేసింది.
అందుకే ఇంత ఎర్రగా కనిపిస్తుంది కారం పొడి దంచేసినావే ఏంది కొంపదీసి?
అవును, స్పెషల్ మసాలా యూజ్ చేసి చేసింది.
స్పెషల్ మసాలా ఇంత ఎర్రగా కనిపిస్తుంది.
గ్రీన్ కలర్లో ఉంటుంది అది.
కారపొడి కొత్తది ఎర్రగా వచ్చింది.
గ్రీన్ కలర్ మసాలా ఒకటి కొత్తగా వచ్చింది తెలుసా? ఆ వాసనకి అమ్మ అనిపించింది తెలుసా, అంత మంచిగా ఉండే.
ఏం మసాలా?
ఏమో మసాలా తెచ్చింది.
Special chicken go masala.
ఆ, గో మసాలా.
ఏమైంది?
నీకు కాదు, నాకు ఏందో తేడా పడుతుంది.
ఎక్కడో కొడుతుంది సీనా. అబ్బే కొట్ట.
ఏందో చెప్తుంది స్పెషల్ మసాలా అంటుంది, నువ్వేమో ఏందో అంటున్నావు. కారం పొడి ఏమన్నా కొంపదీసి కారం పొడి మొత్తం కారం కారం అయితే వేయలేరు కదా.
తిను, టేస్ట్ చేసి చూడు.
టేస్ట్ చూడు, కారం అనిపిస్తుంది
బాలే బాలే బాలే.
మంచిగానే ఉంది.
మళ్ళా
అంతే.
అనుమానిస్తూనే ఉంటావా?
ఏ మంచోడు, అనుమానించడు, మంచోడు మంచోడు,
ఇవాళ మంచిగానే ఉండింది.
తిను తిను, బాగుంది కదా?
కొంచెం ఏదో వెరైటీ, అంటే
మా ఆయన మంచోడు.
ఫ్లేవర్
మరి మా ఆయన బంగారం.
వేరేలా వస్తుంది, అంటే కొంచెం మంచిగా ఉంది, తిక్కుగా ఉంది గ్రేవీ. ఎప్పుడు పలచగా చేస్తుంది, ఇలా కొంచెం తిక్కుగా వస్తుంది.
అవును, టిక్కుగానికి ఒక మసాలా వేసింది లాస్ట్కి, అందుకే బాగుందా?
ఏం మసాలా చేసిన
గోవా అది చెప్పింది కదా.
అట్లా వాసన ఎందుకు చూస్తున్నా? అట్లా చూస్తారా వాసన తినేటప్పుడు? ఇయో గాయస్, ఇవాళ ఏంటంటే నేను మా ఆయన ఊరికే కొట్లాడుకుంటున్నాం కదా.
ఏమో వెరైటీ ఉండింది.
సో ఇప్పుడు ఏంటి అంటే ఊరికే కొట్లాటొద్దు, మనం మంచిగా ఉందాము అని చెప్పేసి ఈయన కోసము ఏంటంటే ఈయన మంచోడు అన్నట్టు ప్రతిసారి నాకు అన్నిట్లా హెల్ప్ చేస్తాడు, ఇంట్లో పనులల్లో అన్నిట్లా జైలు చూసుకొని హెల్ప్ చేస్తాడు కదా. అందుకని ఇక ఆయనతో ఊరికూరికే గొడవ పెట్టుకోవద్దు అనుకున్నా, అందుకని
చికెన్ ఉండింది.
చికెన్.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది.
దెబ్బకి బిడ్డ దారికి వచ్చింది చూసిరా.
Special go chicken with white rice for chef.
మంచిగా వండింది. ఏందో ఇలా జర నాకంటే మంచిగా వండింది ఈమె. మరి ఏం ఎంత ప్రేమతో వండిందో, ఎంత ప్రేమ కోసం వండిందో కానీ.
ఆ పూల చెట్టు నిన్ను చల్లబడువే అంటున్నాయే.
వాళ్ళకి వస్తారా ప్రేమ? నేను ఎప్పుడు చూడలే.
సక్సెస్ సక్సెస్ అయితే రోజు ఇదే పెడతా.
మంచిగా ఉందా? రోజు తింటావా ఇట్లా? రోజు అంటే రోజు దేవ కొనినప్పుడు కదా చికెన్
రోజు తీసుకురా తింటా, నువ్వు తీసుకురా చికెన్ నేను తింటా.
చికెన్ వండినా
తీసుకొస్తా, దేవకినే వండుతుంది.
మరి
సేమ్ అదే మసాలా యూజ్ చేస్తుంది. బాగుంది కదా మసాలా?
సేమ్ మంచిగా ఉంది.
రోజు దొరకదే.
ఇషా అవును, రోజు దొరకదు, ఎప్పుడో ఒకసారి వస్తాడు ఆయనే వాటిని పట్టుకొని.
సరే తీ, ఈమె ఇంతగానం ఏడుస్తుంది.
నువ్వు తిన్నాక నీ ప్లేట్లో నేను తింటా. ఇప్పుడు వద్దు నాకు.
పట్టు ఇక ప్రేమతో ముద్ద పెడుతున్నా, జనాలకు
వద్దు
వద్దు వద్దు
కూడా
వద్దు వద్దు,
వద్దు
చూద్దాం.
నీ
వెతికానే నన్ను నీ లోకంలో.
కడుపు నీ కడుపు సగం నిండుతుంది.
ఆమె నువ్వు కడుపు నిండా, ఇగో నీ కడుపు, ఇగో నీ కడుపు
వద్దు నువ్వు తిను.
నిండని నా కడుపు నిండుతుంది ఒక ముద్దకి.
నిండానే తినాలని.
వద్దు వద్దు వద్దు, నువ్వు సగం నువ్వు తిను.
ఆ ఒక్క ముద్ద నువ్వు తింటే ఆమె ఇంకా హ్యాపీ.
నువ్వు తిన్నాక నీ ప్లేట్ నువ్వు నువ్వు తిన్న ప్లేట్లో నేను తింటాను.
నువ్వు
చూసిరా ప్రేమతోటి పెడుతుంటే వద్దంటారు, గిట్లనే ఉంటుంది ఇలా కథలు.
ప్రేమతో పెడుతుంటే కాదు, నువ్వు కడుపు నిండా తింటే ఆమె కడుపు నిండినట్టే.
వద్దు నాకు, నోరు కాలుతుంది నాకు వద్దు వద్దు వద్దు, అంత కారం నేను తిన, నా నోరు పగిలింది.
చల్లగా అయింది ఇది, నోరేం కాలది. ఇది కారం ఏం సరే సప్ప కలుపుతా పట్టు.
నోరు అలిగింది ఆమె, తినదామె.
సరే సప్ప కలుపుతా పట్టు.
సప్ప కలిపిన తినదామె.
వద్దు నాకు, నువ్వు తిను.
చికెన్ తినదు నీకోసం మానేసింది. చికెన్ తినుడు
నేను తినట్లే చికెన్.
పట్టు
మానేసింది నీకోసం
నువ్వెప్పటి నుంచి చికెన్ మానేసినావే?
మొన్నటి నుంచి.
టేస్ట్ కూడా అంత ఎట్లా ఉండేది మరి అలా చికెన్?
నేను తిన్నా కదా,
నువ్వు తిన్నావా? నువ్వు తింటే
టేస్ట్ మస్తుంది, అందుకే నీకు పెట్టినాం కలిపి.
చా ఏందో నాకు తేడా కొడుతుంది,
ఆ మసాలా అయినే, ఆ మసాలాని ఎప్పుడో ఒకసారి తెస్తాడు ఇటు సైడ్ ఆయనే, ఇంత అంత ఇచ్చి పోతుంది అది తప్పమని.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఇస్తే చాలా డేంజర్ అవుతుంది.
ఏందో తేడా కొడుతుంది, ఏందో తేడా చేసి.
ఏం తేడా? ఇప్పటిదాకా మంచిగా ఉంది అన్నావు, తిన్నా మంచిగా ఉంది, తిక్కుగా ఉంది అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏం
నేను కూడా తిన్నా,
సరే ఇటు పట్టే ముక్క పట్టుదా, ముక్క పెడుతుందా
తేడా ఉంది?
నాకొద్దు, నేను ఫుల్ తిన్నా.
నువ్వు?
ఎప్పుడైనా ఎప్పుడైనా తినిపించినావా దానికి?
అబ్బా
అది ఇప్పుడే తిన్నది,
సరే మొన్న ఎంతకెళ్ళి ఎల్లగొట్టినా కదా, అందుకే ప్రేమతో తినిపిస్తుందా అంటున్నా.
వద్దు వద్దు, నేను ఫుల్ తిన్నా.
ఇంతకు ముందే తిన్నది అది, ఇప్పుడే తిని ప్లేట్ ఆడబెట్టింది సూర్పు.
ఏందో మీ ఇద్దరు కథలు పడుతారు, ఏందో తేడా చేసిరు వీళ్ళు.
నీకే అనిపిస్తుంది తేడా.
చికెన్ అయితే మంచిగానే ఉంది కానీ ఏదో వెరైటీ ఫ్లేవర్ వస్తుంది ఇది.
ఆ మసాలా కొత్త మసాలా అంటే నా మనకి పెట్టమని చెప్పినాం రోజు.
ఏం పెట్టమని చెప్పి
ఎప్పుడన్నా ఎప్పుడన్నా మసాలా అమ్మేటాయన వస్తాడు కదా, వాటిని పట్టుకొని ఇంత తేపిచ్చి కింద పెట్టేసి అని చెప్పినాము, ఏరుకుంటామని చెప్పినాము.
ఏందో తేడా చేసిరు మీరు. ఇది ఏందో ప్రేమ నటిస్తుంది, నువ్వేందో ఏందో మసాలా కొత్త మసాలా అది అని చెప్తున్నావు.
జిందగిని ఆడో ఈడో ఇంకొకడ.
అయ్యా ఆయనకి ఏంది దేవి ఇట్లా అనుమానిస్తాడు? ఇంత ఇంత మంచిగా ఉంది.
ఏందో తేడా చేసిర్రు, ఏందో తేడా చేసిర్రు వీళ్ళు, ఏందో నాటకాలు చేస్తారు వీళ్ళు నాకు.
మా బుజ్జిదేవిగో ఎంత క్యూట్గా ఎంత ముద్దుగుంది చూడు, ఎంత మంచిగా వండింది ఇంత చికెన్.
ఎందుకంటే జనరల్గా ఎప్పుడైనా నేను వండుతా చికెన్, వీళ్ళు నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చే వరకు వీళ్ళు చికెన్ వండి పెట్టారు. వండి పెట్టి అది కూడా బా ఎంత ప్రేమతోటి వేసుకొని వచ్చింది. నువ్వు కష్టపడి వస్తావుగా నీకోసం చికెన్ వండినా ఇవ్వాలా అంట.
అవును పోన్లే పాపమ్మని వండింది, వండొద్దంటే చెప్పు.
నీకోసం ఫిష్ వండనా సండే సండే?
ఎప్పుడు వండేదారు, ఇప్పుడు ఏదో ఏదో తేడా చేసిర్రు.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా, సుఖంగా బతకనివ్వండి రా.
అరే గ్రీన్ మసాలా,
ఏం గ్రీన్ మసాలా?
ఇప్పుడు దాంట్లో ఏం తింటున్నావు నువ్వు? గ్రీన్ మసాలా కదే.
ఏమి ఏమి వేసినావు దీంట్లో? ఏం మసాలా, ఏం గ్రీన్ మసాలా?
లాస్ట్కి ఒక మసాలా. ఇగో పండి, ఇగో రోజు కట్టలు
అయ్యో, యూట్యూబ్లో ఒకటి చూసిన, ఆ,
ఆర్డర్ పెట్టింది.
ఏం చూసినావు?
మనిషికి ఎక్కువ ఎక్కువ కోపం వస్తే ఆ, ఏం చేయాలని చూసిన.
ఏం చేయాలి? మందు వచ్చింది ఆడ.
ప్రేమగా ఫుడ్ వండి పెట్టమని చెప్పి నేను ప్రేమగా ఫుడ్ వండి పెట్టిన, అంతకంటే ఇంకేముంది?
ఫుడ్ వండినావు, దాంట్లో ఏం వేసినావు అంటున్నా.
అరే కింద ఇదో
అది ఏందో మసాలా, గ్రీన్ మసాలా, రోడ్డు మసాలా ఏందో వేసిపోతుంది.
ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నావు నువ్వు?
కాదు బండి పైన వచ్చి ఆయన నడుచుకుంటూ వస్తుండు, రోజు ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తుండు. అది మసాలా.
సరే నాకు చాలు ఇక, నేను తిన్నా కాడికి, నువ్వు తినియో. నువ్వు అన్న తిను, మీ
నేనెందుకు తింటా?
వదిలేసిన తింటుందా?
దేవాకన్నా తిను. సరే వద్దుగా నాకు నాకేందో తేడా కొడుతుంది ఇది, ఏందో తేడా చేసిరిల్లు
ఎన్ని తిన్నావు?
నీకే అనిపిస్తుంది.
ఏందో.
ఎన్ని పీసులు తిన్నావు?
రెండు ముక్కలు అయితే తిన్నా, కొంచెం అన్నం అయితే తిన్నా, కానీ ఏందో నాకు తేడా తేడా అయితే కొడుతుంది ఇది, ఏమో చేసిరిల్లు.
ఆ, సరేలే,
నీకే
ఎందుకంటే ఏమి చికెన్ ఎప్పుడు కూడా పో ఈమె
నమ్మకం లేకపోతే పో, వదిలే, తినకులే.
సరే
సగం కడుపుతో ఉంటావా?
కాదు ఉంటా సగం కడుపు కాదు, వీళ్ళు వీళ్ళు ఏందో తేడా చేస్తారు.
తిను. చూడు, ఆ, చూడు, నేను నీకేదో డౌట్ ఉందా అంటున్నావు.
ఏం తిన్నాను?
అవి తిని అన్నం
అన్నం కాదు, నువ్వు కూర తిను.
అన్నం అన్నం తినమను అప్పటి నుంచి పోన్లే అని అన్నం
ఇంతసేపు
అన్నం సరే నేను తినిపిస్తాను నీకు అన్నం, నువ్వు తిను.
తిన్నది. నాకొద్దు,
నేను తిని నువ్వు కాదు దీన్ని తినమంటున్నారు, నేను తినిపిస్తాను, నువ్వు తిను.
దేవి కూడా వద్దు. ఆమె ఉపవాసం ఓన్లీ వైట్ రైస్ తిన్నది ఆమె ఇప్పుడు నీకోసం.
కొంచెం తిను, కొంచెం తిను.
నేను నీసు తినొద్దు.
నువ్వు ఏం కాదు, నా కోసం తిను, కొంచెం తిను కోసం.
మొక్కుకుంది.
ఏలో ఏందో తేడా చేసింది,
ఏయ్, ఏయ్, మీద పడుతుంది. అట్లెందుకు చేస్తున్నావు? అరే అట్లెందుకు చేస్తున్నావు?
ఇట్లనే చేస్తా, నువ్వు ఏందో తేడా చేసినావు
అరే
పట్టు, ఏందో తేడా చేసినావు, ఏం చేయండి నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? పట్టు పట్టు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
జ్యోతి
అయ్యా ఏమైంది? అయ్యా
నేను ఓదరకు దేవి
ఎందుకు అబ్బా
నేను చెప్పినా కదా ఫాస్టింగ్ అని చెప్పి.
తెలివి లేదా?
ఫాస్టింగ్ ఉంటే నోట్లో పెట్టి అంత తూ అని ఉంచేస్తుందా ఫాస్టింగ్?
నా నోరు మండుతుంది, నా నాలుకే పగిలింది.
తినద్దు.
ఇంకా ఏ లేదు ఏం నువ్వు ఫస్ట్ వీడియో ఆపు.
నీకోసం ఉపవాసం ఏం లేదా? మేము నోరు వాళ్ళకి నా ఇష్టం.
ఏం చేసినావు నువ్వు?
My phone, my wish, my my life, my rules.
A
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
ఏ కాదు, ఏం కలిపి నిజం చెప్పు అలా. ఏం కలిపినావు చెప్పు.
ఎందుకంటే డౌట్ పడుతున్నావు?
ఏం కలిపినాం?
మీరు ఎప్పుడు లేని ఇట్లా నాటకాలు చేస్తే
గ్రీన్, ఇగో గ్రీన్ స్పెషల్ మసాలా రోడ్ రోడ్ రోజు రోడ్ పైన వేసి పోతుంది. గెస్ చేసుకో.
అది ఏం కలిపి చెప్పు నాకు. అంతా కక్కొచ్చినట్టు అవుతుంది, అంత గలీజ్ అవుతుంది.
నీకేం పిచ్చిలేసిందా? కలిపిరు కలిపిరు అంటున్నా, ఏం కలుపుతాం మేము?
నిజంగా అవుతుంది నాకు, అంత కక్కొచ్చినట్టు అవుతుంది, అంత గలీజ్ గలీజ్ అవుతుంది, కడుపులో అంతా తిప్పుతుంది నాకు.
మసాలా మసాలా ఎక్కువ తిన్నట్టు నువ్వు, మసాలా ఎక్కువ వేసినట్టుంది.
ఏ మసాలా వేసినావే?
చెప్పాలా? రోడ్ పైన రోజు ఆవేసి పోతుంది ఆ మసాలా, గ్రీన్ మసాలా.
ఏం చేసిరు? ఏం చేసిరు మసాలా? నీకేమైనా బుద్ధి ఉందా? ఏం వేస్తున్నావు నువ్వు?
ఆవు పెండ, ఆయుర్వేదంలో ఆవు పెండ వాడతారు. సో ఇవాళ నీకు ఆయుర్వేదం
గ్రీన్ మెడిసిన్,
ఆయుర్వేదం మంది ఇచ్చినాను నీకు.
ఐరన్, ప్రోటీన్, ఫ్యాట్ అన్నీ ఉంటాయి అలా.
ఓడానా ఆవు మూత్రం తాగుతాడు, ఓడ ఆవు పెండ తినడు. నీ బుర్రలో పెండ ఉంది కాబట్టి పెండ వేస్తున్నావు నువ్వు.
పెండ కూడా మంచిదే, పెండ కూడా మంచిదే అంట.
ఏ కొంచెమన్నా నీకుందా తెలివి?
రోగాలు ఉంటే పోతాయి, కడుపులో మలబద్ధకం ఉంటే పోతుంది, పొట్ట ఇంత ఎత్తు ఉంది కదా,
ఏమన్నా గల్లేసుకుంటారా పెండ ఓడానా?
ఇగో
సో దాని గురించి రెమెడీ అది నీకోసమే.
ఏం రెమెడీ?
రేపటి నుంచి నీకు సిక్స్ ప్యాక్ వస్తుంది.
అంత నాకు కడుపులో అంతా తేడా అవుతుంది సార్.
ఫ్యామిలీ ప్యాక్ వద్దా? ఇగో ఇప్పుడు ఫ్యామిలీ ప్యాక్ ఉందా? సిక్స్ ప్యాక్ చేసి వచ్చింది.
ఏం సిక్స్ ప్యాక్, ఏం ఫ్యామిలీ ప్యాక్,
Few moments later.
ఏం చేసిరి అంతా అని అమ్మ పెండ కలుపుతారా అని ఎవడన్నా?
ఎట్లుంది? బాగుందా? బాగుందా?
ఏమైనా తెలివి ఉందా?
బాగుందా?
అన్నంలో తినేదాంట్లో కూడా నా పెండ కలుపుకుంటాడా?
ఏమో నాకేం తెలుసు.
నాకు అంత గలీజ్ గలీజ్ అవుతుంది.
దేవి నువ్వే కలుపును. కాకు
ఇక మన కొంచెమన్నా సెన్స్ ఉందా? ఏమన్నా పెండ కలుపుకుంటాడా ఎవడన్నా?
ఏమో కలిపి
ఏం కలిపిరు? ఏం పెండ కలిపిరు? ఏ నువ్వు బయట బయటికి రా, నాకు వాష్రూమ్ వస్తుంది. ఏ సోను, ఏ తీ డోర్ తీ. ఏ డోర్ తీస్తావా తీయవా ఇప్పుడు? ఏం తీయో తీ, డోర్ తీ, నాకు అంత కడుపులో ఆగమైతుంది సోను. ఏ నువ్వు ఫస్ట్ ఆ వీడియో ఆపు అమ్మ, అంత గలీజ్గా పెండ కలిపి అంత నాటకాలు చేస్తారు మీరు.
బాత్రూమ్ టూర్ చేస్తాను.
వీడియో అది నేను సెల్ఫీ దిగుతున్నా.
ఏం ఏం సెల్ఫీ దిగుతున్నావు? సెల్ఫీ అటు పోయి దిగుపో సెల్ఫీ.
Devi bathroom tour, bathroom tour.
అంటే అన్నాడు గాని.
ఏ నేను బ- గొల్లం పెడతా ఆగు బయట నుంచి బిడ్డ. నువ్వు ఎట్లా వస్తావు బయటికి నేను కూడా చూస్తాను. బయట పోతా.
Sonu నేను భయపడకు, నేనున్నా.
ఉమ్, ఏం నువ్వు నువ్వు? అరే కడుపులో ఆగమవుతుంది, తీయమ్మా జల్దీ నువ్వు.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
గుల్లమేసినావుగా.
ఏయ్, తీస్తావా తీయవా? ఒకసారి ఇటు చూడుగా.
చూడా ఏమొద్దు, నమ్మ నేను వద్దు.
ఏ నీకు ఒకటి చూపిస్తా చూడు. వద్దా? వద్దు కదా. ఆ, సరే రైట్. మళ్ళీ అడిగినా అయ్యా మరి చూసుకో ఇక ఒకసారి నీ ఫోన్లో నీ భాగవతం పెట్టు.
నమ్మ
తీ. తీ. అరే తీ, డోర్ తీ.
తీయా అంటే చూసిరా గాయ్స్, చిన్న పిల్లని ఎట్లా నూకు పడేసింది వాడు.
తీయి. తీ. తీ. ఏ తీయి. అరే నడు, నడు.
అరే
ఈ అమ్మ బయట నడు, గలీజ్.
చీకప్పు వాసన వచ్చింది ఇప్పుడే. చూ చూసిరా గైస్ ఎట్లా?
నేనైతే సక్సెస్ అయింది.
ఎస్
మొత్తం తినకుండా హాఫ్ అన్నా తిన్నాడు, ఒక రెండు పీసులు అన్నా తిన్నాడు, సగం అన్నం సగం అన్నం అయితే తిన్నాడు.
ఇగో మాకు ఇంత నిండా పెడితే ఈ సగం తినేసిండు.
Done plan success success success.
మంచిగా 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 మాతో పెట్టుకుంటే ఇట్లుంటుంది.
ఇంకోసారి
అట్లుంటది మనతోని, ఎట్లుంటది మరి మనతోని.
పో పో అంట, ఇంకోసారి నెట్టేసావు నన్ను, ఇంకోసారి నెట్టేసినావు అనుకో బిడ్డ, ఇంకోసారి
బాత్రూంలోనే ఇక డైరెక్ట్ అల్లనే వండుకోవాలి నువ్వు, అట్లా చేస్తుంది. ఓకేనా? హ్యాపీయా? సాటిస్ఫాక్షనా?
Happy
మీరు హ్యాపీనా uncle? Happy.
Happy done.
done done
Devi happy అయితే నేను హ్యాపీ, నేను హ్యాపీ అయితే Devi happy.
yes
<laughs> Bye guys.
bye.
Bye.